ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరివి కోడలు ఇవి? గనిలాడు లేపు దాన్ని. ఎన్ని పళ్ళు ఇవి?
4.
2 4 4. యా ఊరు మనది? సాతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. 2 4 పళ్ళ కోడలట. రేట్ ఏం రేటు? 1.20. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
లచ్చ కడుతున్నారు.
1,00,000 రూపాయలు అడుగుతున్నారు. మరి మీరు ఎంతలు ఉన్నారు? 1,00,000 పైన అయితే ఇస్తారు. ఏం పేరు?
బడిషావ్. బడిషావ్.
బర్షా. నెంబర్ చెప్పు. 9014516822. ఎన్ని పాల కోడలు అంటే?
4.
2 4నా? 2 4 4 పాల కోడలట. గిర్కా బండి పోతా. మరి ఎవరికైనా అవసరం అయితే గిర్కా బండి కూడా కట్టుకొని పైసలు ఇవ్వమంటున్నారు. 1,00,000 పైన ఎంతకు వచ్చినా ఇవన్నీకైతే సిద్ధంగా ఉన్నారట. పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు.